Welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ 110 పాయింట్స్ మార్కెట్ అయితే గెయిన్ అయ్యి 55,521 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది ఫ్రెండ్స్. సో ఈ రోజు అయితే మార్కెట్ అయితే నేనైతే బౌన్స్ బ్యాక్ అవుతుందని చెప్పాను నిన్న వీడియోలో క్లియర్గా. సో అదేవిధంగా మార్కెట్ అయితే బౌన్స్ బ్యాక్ అయితే అయింది. కానీ స్టార్టింగ్ ఎలా జరిగిందో క్లియర్గా చెప్తాను చూడండి. స్టార్టింగ్ మనం 15 మినిట్స్ స్కాన్ కనుక చూస్తే, సో స్టార్టింగ్ ఏం జరిగిందంటే ఫ్రెండ్స్, స్టార్టింగ్ మార్కెట్లో ఒక స్లైడ్గా ఒక చిన్న ట్రాప్ మూమెంట్ అయితే జరిగింది ఫ్రెండ్స్. సో మార్కెట్ చూడండి, ఇక్కడ ఓపెన్ అయిన తర్వాత స్లైడ్ గ్యాప్ డౌన్లో ఓపెన్ అయింది. గ్యాప్ డౌన్లో ఓపెన్ అయిన తర్వాత మన ట్రేడ్ సెటప్ ఏంటి, ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయితే కాల్ ఆప్షన్, ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయితే పుట్ ఆప్షన్ అని క్లియర్గా చెప్పాను. సో ఈ లెవెల్స్ ఏవి ఇది అవ్వలేదన్నమాట. హ్యూజ్ గ్యాప్ డౌన్ అయింది. గ్యాప్ డౌన్ అయిన తర్వాత మార్కెట్ ఒక రికవరీ తర్వాత మార్కెట్ ఫాల్ అయింది. మార్కెట్లో నేను ఎక్కడ ఎంట్రీ తీసుకున్నా అంటే ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చింది కదా ఫ్రెండ్స్. సో ఈ బ్రేక్అవుట్ అనేది నాకు క్లియర్ ఇండికేషన్ అనమాట. యాక్చువల్లీ మార్కెట్ ఫాలో అవుతుందని తెలుసు, అంటే అట్ the same time ఇక్కడ మనకు సపోర్ట్ జోన్ ఉండడంతో ఈ సపోర్ట్ జోన్ ఎప్పుడైతే బ్రేక్అవుట్ అయిందో, సో మార్కెట్లో మనకి అప్ టు ఏ లెవెల్ వరకు ఫాలో అవుతుందని మనకు ఒక అంచనా ఉంది కాబట్టి దాన్ని బేసిస్ చేసుకుని ఎంట్రీ తీసుకున్నాను అనమాట. సో ఎంట్రీ తీసుకున్నాను, సక్సెస్ఫుల్గా అయితే నేనైతే క్యాప్చర్ చేసుకున్నాను. మార్కెట్ చూసారు ఇక్కడ ఇదే ఇక్కడ ఫాల్ అయింది, ఇక్కడ ఒక కన్సల్టేషన్, మళ్ళీ ఇక్కడ ఫాల్, ఇక్కడ ఫాల్ అయిన తర్వాత ఇక్కడ నుంచి all of the sudden market అయితే ఒక బౌన్స్ బ్యాక్ అయితే అయింది ఫ్రెండ్స్. హ్యూజ్గా మార్కెట్ బౌన్స్ బ్యాక్ అయింది. సో ఇక్కడ నేను ఎక్కడ ఎంట్రీ తీసుకున్నానో క్లియర్గా చెప్తాను చూడండి. మార్కెట్ బాగుంది, అందుకే రెండు ఎంట్రీలు తీసుకున్నాను అనమాట. యూజువల్లీ నేను ఒక సింగిల్ ఎంట్రీ తీసుకుంటాను, కానీ ఇక్కడ చూస్తే మీరు మార్కెట్లో క్లియర్గా చూడండి, ఇక్కడ ఏదైతే స్ట్రాంగ్గా ఇక్కడ మార్కెట్ అనేది ఒక బయాస్ దగ్గర నుంచి ఒక ఇది స్టార్ట్ అయిందో ఇక్కడ నుంచి చూడండి, ఈ క్యాండిల్లో మనకు క్లియర్ ఇండికేషన్ ఏంటంటే ఓకే నెక్స్ట్ 15 మినిట్స్ కూడా అప్ టు ఈ లెవెల్ వరకు వెళ్ళే ఛాన్స్ ఉన్నాయని మనకు తెలుసు. సో దాన్ని బేస్ చేసుకుని ఎంట్రీ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఇక్కడే ఎంట్రీ తీసుకున్నాను, మళ్ళీ ఇదంతా ఎంట్రీ తీసుకోలేదన్నమాట. సో ఇక్కడ మళ్ళీ కన్సల్టేషన్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేశాను, కానీ ఇక్కడ ఒక మంచి పాజిటివ్గానే క్లోజ్ అయిందనమాట. మరి మన టార్గెట్ 2 ట్రేడ్స్ కాబట్టి సక్సెస్ఫుల్గా రీచ్ అయిపోయాను అనమాట. యాక్చువల్లీ మార్కెట్ బాగుంది, ఇక్కడ కూడా ఎంట్రీ తీసుకోవచ్చు. ఇక్కడ ఏదైతే లెవెల్ దాటిందో ఇక్కడ ఎంట్రీ తీసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ నాకు ఆల్రెడీ 2 ట్రేడ్స్లో నాకు ప్రాఫిట్ వచ్చిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ట్రేడ్కి వెళ్ళి మళ్ళీ ఇక్కడ లాస్ వచ్చింది అనుకోండి ఫ్రెండ్స్, మళ్ళీ ఈ రోజు హ్యాపీనెస్ అనేది పోద్ది అనమాట. దానివల్ల నేను ఎటువంటి ఎంట్రీ తీసుకోలేదు, చాలు 2 ట్రేడ్స్ తీసుకున్నాను. ఇలాగే నేను మల్టిపుల్ ట్రేడ్స్ చేస్తూ లాస్ కూడా అయ్యాను అనమాట. అంటే ప్రాఫిట్స్ వస్తూ ఫస్ట్ ఒక 2 ట్రేడ్స్ తీసుకు ప్రాఫిట్ వచ్చిన తర్వాత నెక్స్ట్ ట్రేడ్ తీసుకుని ఆ ఏదైతే ప్రాఫిట్ వచ్చిందో అది కొలాప్స్ అయిపోయి మళ్ళీ లాస్కి వెళ్ళిపోయాను అనమాట. ఇలా జరుగుతుందని నేను 2 ట్రేడ్సే తీసుకున్నాను అనమాట. ఓకేనా. సో ఈరోజు ఎంట్రీ తీసుకుంటే బాగుండు, కానీ ఇలా టెంప్టింగ్ మూమెంట్స్ అనమాట. సో ప్రతిరోజు ఇలా ఉండదు కదా, సో ఏదో ఒక రోజు తగులుతుంది. ఈ రోజు మనం ఎంట్రీ తీసుకున్నాం అనుకోండి, సో రేపు కూడా మార్కెట్లో మనకి ఏమనిపిస్తుంది అంటే ఇక్కడ లాస్ వచ్చిన తర్వాత సో ఈ టైంలో ఎంట్రీ తీసుకోకూడదేమో, బెటర్ ఏమో ఈ టైంలో ఎంట్రీ తీసుకోవడం అనిపిస్తుంది అనమాట. అందుకు నేను ఎంట్రీ తీసుకోలేదు. ఓకేనా? సో నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియో ఎండలో పెడతాను. రేపు మార్కెట్ కనుక చూస్తే ఒక ఫ్లాట్ ఓపెన్ అయినా గ్యాప్ అప్ ఓపెన్ అయినా మార్కెట్ 15 మినిట్స్ క్యాన్లో ఒక బుల్లిష్ క్యాన్లో వస్తే మాత్రం మీరు కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకోవచ్చు. మార్కెట్ అయితే ఒక స్ట్రాంగ్ రికవరీ అయితే కనిపిస్తుంది. మీరు 1 వీక్ క్యాండిల్ చూస్తే 1 వీక్ క్యాండిల్ కూడా ఒక ఇండికేషన్ అయితే ఇచ్చిందనమాట. సో మార్కెట్ పైకి వెళ్ళే ఇండికేషన్ అనేది ఒక సిగ్నల్ ఇచ్చింది. కానీ ఇదే రేపు మార్కెట్ ఓపెనింగ్ మీద ఆధారపడి ఉంటుంది. ఫ్లాట్గా కానీ లేదంటే గ్యాప్ అప్ కానీ ఈ ఓపెన్ అయితేనే మార్కెట్లో ఒక బుల్లిష్ క్యాండిల్ అవకాశం ఉంది. లేదు ఒక గ్యాప్ డౌన్ ఓపెన్ అయితే మాత్రం మళ్ళీ ఆ కన్సల్టేషన్ జోన్లోకి వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఓకేనా? జాగ్రత్తగా చేసుకుని మాక్సిమం రేపు పుట్ ఆప్షన్ అనేది కొంచెం కాంప్లికేటెడే. మాక్సిమం పుట్ ఆప్షన్ రాకపోవచ్చు అనుకుంటున్నాను, చూద్దాం. ఓకేనా? సో తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. రేపు ఫ్రైడే కాబట్టి కొంచెం మార్కెట్లో కొంచెం వోలటాలిటీ కొంచెం ఎక్కువ ఉంటుంది, జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా? Okay friends, thanks for watching.